Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభునామంలో అందరికీ శుభములు. గత శుక్రవారం పరలోక రాజ్య మర్మములు ఉపమానం 8 సముద్రంలో చేపలను పట్టిన వల అనే అంశమును ధ్యానించాము. ఈ శుక్రవారం తప్పిపోయిన ఒక గొర్రె అనే అంశమును ధ్యానిద్దాం. ప్రార్థన చేసుకుందాం. మీరు కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడైన మా క్రీస్తు యేసు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. గడిచిన దినములలో నీ కృపాహస్తములతో కాపాడిన దేవా, నీకే వందనములు ప్రభువా. ఈ సాయంకాల సమయంలో మీరు మాకిచ్చిన సన్నిధి భాగ్యముకై స్తోత్రములు దేవా. బలహీనురాలనైన నన్ను నీ సిలువచాటున మరుగు చేయండి. నీ శక్తిగల వాక్కులతో మీరే నాతో మాతో మాట్లాడండి. వినే చెవి, గ్రహించే మనస్సునిచ్చి వాక్యానుసారముగా నీ చిత్తములో నడుచుటకు నీ సహాయం మాకు అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధ నామములో బ్రతిమాలి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. వాక్యము లూకా 15వ అధ్యాయం 4 నుండి 7 వరకు. మీలో ఏ మనుషునికైనను 100 గొర్రెలు కలిగి ఉండగా వాటిలో ఒకటి తప్పిపోయిన ఎడల అతడు 99 అడవిలో విడిచిపెట్టి తప్పిపోయినది దొరుకు వరకు దానిని వెదక వెళ్ళడా? అది దొరికినప్పుడు సంతోషముతో దానిని తన భుజముల మీద వేసుకుని ఇంటికి వచ్చి తన స్నేహితులను పొరుగువారిని పిలిచి, మీరు నాతో కూడా సంతోషించుడి, తప్పిపోయిన నా గొర్రె దొరికినదని వారితో చెప్పును గదా. అటువలే మారుమనస్సు అక్కరలేని 99 మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును. ఈ ఉపమానములో మనుష్యుడు మనుష్య కుమారుడైన యేసుక్రీస్తు. తప్పిపోయిన గొర్రె పాపి అయిన మనుషునికి నిదర్శనం. 99 గొర్రెలు కాపరి అయిన యేసును వెంబడిస్తున్న విశ్వాసులకు సాదృశ్యం. అడవి జీవము కలిగి ఫలభరితమైన చెట్లతో ఉండిన దేవుని సంఘమునకు నిదర్శనం. స్నేహితులు పరలోక రాజ్య వారసులకు, పొరుగువారు దేవదూతలకు సాదృశ్యం. యేసుక్రీస్తు ప్రభావవంతమైన రక్షణ స్వస్థతలతో కూడిన పరలోక రాజ్య సువార్తను ప్రకటించుచుండగా ధనాపేక్షకులు, అన్యాయస్తులైన సుంకరులు, పాపులు ఆయన బోధకు ఆకర్షించబడి ఆయన దగ్గరకు వచ్చుచుండగా పరిసయ్యులు, శాస్త్రులు అది చూచి ఇతడు పాపులను చేర్చుకుని వారితో కూడా భోజనం చేయుచున్నాడని చాలా సణుగుకొన్నారు. యేసుక్రీస్తు శాస్త్రులు పరిసయ్యుల గూర్చి వారి అంతరంగము దోపుతోనూ చెడుతనముతోనూ నిండి ఉన్నదని సెలవిచ్చాడు.
ఎఫెసీ 2:1. మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను. ఇందు నిమిత్తమే యేసుక్రీస్తు ఈ లోకంలోనికి వచ్చాడు. పాపులను చేర్చుకున్నాడు, వారిని ప్రేమించాడు, క్షమించాడు, వారితో కలిసి భోజనం చేశాడు. ఎంతో ధన్యమైన మాదిరి మనకు ఇచ్చాడు. అయితే శాస్త్రులు పరిసయ్యులు వేషధారులుగా ఉండి పుదీనా, సోపు, జీలకర్రలోను 10వ వంతు చెల్లిస్తారు. కానీ ధర్మశాస్త్రములో ప్రధానమైన విషయములను అనగా న్యాయమును, కనికరమును, విశ్వాసమును విడిచిపెట్టారు. ఇదే నేటికిని అనేక మంది అవలంబిస్తూనే ఉన్నారు. మత్తయి 23:28. అలాగే మీరు వెలుపల మనుషులకు నీతిమంతులుగా అగపడుతున్నారు గాని లోపల వేషధారణతోనూ అక్రమముతోనూ నిండి ఉన్నారు. సాధారణముగా గొర్రెలు విధేయతతో కాపరిని అనుకరిస్తూ వెంబడిస్తాయి. దారి తప్పిన గొర్రె ఆత్మలో చల్లారిపోయి వెనుకబడిన అవిశ్వాసికి, పాపికి సూచనగా ఉన్నది. తప్పిపోయిన గొర్రె, పోగొట్టుకున్న నాణెం, తప్పిపోయిన కుమారుడు, ఈ మూడు ఉపమానాలు పాప పంకిలంతో నిండి ఉండి దారి కానక కృంగుదలలో ఉన్న ఘోర పాపి యొక్క ఆత్మకు త్రాణ పుట్టించుటకు, ఆత్మరక్షణ, స్వస్థత, భద్రత కల్పించుటకు ఎంతగానో తోడ్పడుచున్నవి. తప్పిపోయిన గొర్రె దేవుని రక్షణ, కాపుదల, సన్నిధి, సహవాసం కోల్పోతుంది. శరీరాశ, నేత్రాశ, జీవపడంబములతో స్వేచ్ఛను, ప్రత్యేకతను కోరుకుంటుంది. దేవునికి అవిధేయులుగా ఉన్న ఆదాము పాపములో పాలు పొందుతుంది. తప్పిపోయిన గొర్రె దుష్ట స్వభావంతో దేవునితోనూ ఆయన బిడ్డలతోనూ ఉన్న సహవాసమును దానికి బంధకాలుగా భావించింది. కాపరి ఇచ్చిన పోషణను, కల్పించిన రక్షణను నిర్లక్ష్యం చేసింది. హెబ్రీ 2:3. ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యం చేసిన ఎడల ఎలాగు తప్పించుకుందుము అని యోచించలేదు. పాపపు ఇచ్చను కలిగి గుర్తింపును తెచ్చుకుంటకు ఏకాంతముగా తన ఇష్టానుసారముగా జీవించాలనే తృష్ణతో పచ్చదనం అనుకుని భ్రమపడి కన్నులెత్తి చూచి లోతు వలె వేరైపోయి ఉండవచ్చు. చీకటి పడినప్పుడు క్రూర మృగముల అరుపులు, వాటి సంచారములతో చెదరిన హృదయము, ప్రాణభయము, ఆకలి, దాహము, నిద్రలేమి, బలహీనత, అనారోగ్యము కలిగి కృంగిపోవచ్చున్నప్పుడు కాపరి గద్దింపులు బుద్ధి చెప్పుట జ్ఞప్తికి వస్తుంది. యెహెజ్కేలు 34వ అధ్యాయం 11, 12, 15, 16.
ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇదిగో నేనే నా గొర్రెలను వెదకి వాటిని కనుగొందును. తమ గొర్రెలు చెదిరిపోయినప్పుడు కాపరులు వాటిని వెదుకున్నట్లు నేను నా గొర్రెలను వెదకి చీకటి గల మబ్బు దినమందు ఎక్కడెక్కడికి అవి చెదిరిపోయేనో అక్కడి నుండి నేను వాటిని తప్పించి నేనే నా గొర్రెలను మేపి పరుండబెట్టుదును. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. తప్పిపోయిన దానిని నేను వెతుకుదును, తోలివేసిన దానిని మరలా తోలుకొని వచ్చేదను, గాయపడిన దానికి కట్టుకట్టుదును, దుర్బలముగా ఉన్న దానిని బలపరచుదును. ఈ వాక్యములన్నీ గుర్తుకు వస్తుంటే ఆ గొర్రె తాను చేసిన తప్పు పొరపాట్లను గుర్తించింది. కన్నీటితో దేవుని పాదాలను సమీపించి పశ్చాత్తాపంతో ఒప్పుకుంటుంది. అంతలో గొర్రెల కాపరి ఆ తప్పిపోయిన గొర్రెను దాని పేరు పెట్టి పిలుస్తూ, అమ్మా, నేనే నిన్ను విడిపించి వెలుపలికి నడిపిస్తాను. నేను నీ కాపరిని, నా స్వరము విని నన్ను గుర్తించు. నీవెక్కడున్నా పరుగునరా, నన్ను వెంబడించు. యోహాను 10వ అధ్యాయం 11వ వచనం. నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి తన గొర్రెలకు ప్రాణము పెట్టును అని పిలుస్తూ జాలితో తన హస్తము చాపుచున్నాడు. యోహాను 10వ అధ్యాయం 9-10. నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన ఎడల వాడు రక్షింపబడిన వాడై లోపలికి పోవచ్చు, బయటికి వచ్చుచు మేత మేయుచు నుండెను. గొర్రెలకు జీవం కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చి తిని అని పిలుపునివ్వగా, తాను తప్పిపోయినందుకు పశ్చాత్తాపపడుచున్న ఆ గొర్రె తనను వెదకుచూ వచ్చి పిలుస్తున్న కాపరి స్వరమును విని సంతోషముతో కాపరి వద్దకు చేరినది. అది దొరికినప్పుడు సంతోషముతో దానిని తన భుజముల మీద వేసుకుని ఇంటికి వచ్చి కాపరి తన స్నేహితులను పొరుగువారిని పిలిచి, మీరు నాతో కూడా సంతోషించుడి, తప్పిపోయిన నా గొర్రె దొరికినదని వారితో చెప్పి కృతజ్ఞత కూడిక చేస్తారు. మారు మనసు అక్కరలేని ఆ 99 మంది నీతిమంతులని దేవుని వాక్యం సెలవిస్తుంది. వారు దేవుని రక్షణలోను కాపుదల భద్రతలో కాపరిని వెంబడించి నీతి మార్గములో నడుచుచున్నారు. సంఘములో, సహవాసములో, ప్రార్థనలో, వాక్యములో నెమ్మది కలిగి శాంతి సమాధానములతో ఉన్నారు. వారు దేవుని ప్రేమిస్తున్నారు, దేవుని ప్రేమలో నిలిచి ఉన్నారు. తప్పిపోయి నాశనములో జోగుచున్న ఆ గొర్రె వంటి వారిని రక్షించుటకు యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. లూకా 19:10. నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను. మనము మనుష్యులకు అంటే మన ఆప్తులకు, రక్తబంధువులకు, మిత్రులకు దూరమైన దేవుని అపారమైన అగాపే ప్రేమను మరి ఎక్కువగా పొందుకొని ఆ ప్రేమలో నిలిచి ఉండి ఆదరించబడతాము. కానీ దేవునికి ఆయన సన్నిధికి సహవాసమునకు దూరమైతే బ్రతకగలమా?
చర్చిలను మూసివేసిన కరోనా కాలమును జ్ఞాపకం చేసుకుంటే కన్నీరే మిగులుతుంది. సమృద్ధి అయిన జీవమును పొందుకోవాలి. కీర్తన 36వ అధ్యాయం 8-9. నీ మందిరము యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు. నీ ఆనంద ప్రవాహములోనిది నీవు వారికి త్రాగించుచున్నావు. నీ యొద్ద జీవపు ఊట కలదు. ఒకప్పుడు అందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు తొలగిను అని ప్రవక్త అయిన యెషయా చెప్పుచున్నాడు. మొదటి పేతురు 2:25. మీరు గొర్రెల వలె దారి తప్పిపోతిరి గాని ఇప్పుడు మీ ఆత్మల కాపరియు అధ్యక్షుడునైన ఆయన వైపునకు మళ్ళీ ఉన్నారు. మంచి కాపరి, గొప్ప కాపరి, ప్రధాన కాపరి అయిన యేసుక్రీస్తును కాపరిగా కలిగి ఉన్న ప్రతి గొర్రెకు తన జీవితంలో ఎదుర్కొన్న ప్రతి అవసరములో, ఆపదలో ఆయన తోడయ్యుండి మనలను ఆశ్చర్యపరిచే అద్భుత కార్యాలు చేస్తారు. యెషయా 64:4. తన కొరకు కనిపెట్టుకున్న వారి విషయమై నీవు తప్ప తన కార్యము సఫలం చేయు మరి ఏ దేవునిని ఎవడు ఏ కాలమున చూచి ఉండలేదు. అట్టి సర్వసమృద్ధుడు మన కాపరి. యెహెజ్కేలు 34:31. నా గొర్రెలను నేను మేపుచున్న గొర్రెలునగు మీరు మనుష్యులు, నేను మీ దేవుడను. ఇదే ప్రభువు యెహోవా వాక్కు. క్రీస్తు మార్గములో పయనిస్తూ గురి గమ్యం తెలుసుకోవాలి. ఎందుకు వచ్చాము, ఏమి పొందుకున్నాము, ఎక్కడికి వెళ్తున్నాము, ఏమి ఎదుర్కొనబోతున్నాము, రక్షణ శిక్షణ, జీవమా మరణమా, పరలోకమా పాతాళమా, ఆత్మ జ్ఞానముతో యోచించుకోవాలి. కీర్తన 3:8. రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదికి నీ ఆశీర్వాదం వచ్చునుగాక. ఆయన కృప ద్వారా రక్షణ సంపాదించుకుని రక్షణ ఫలములైన దీవెన ఆశీర్వాదములను స్వతంత్రించుకుంటకు దేవుడు సహాయము చేయునుగాక. ఆమేన్.
అనేక మందికి వాక్యం అందించబడాలనే మా గోల్ రీచ్ అవ్వాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా phone number 8639839464. God bless you.